నీలో నిప్పుకు సలాం సలాం, నీలో ఓర్పుకు సలాం సలాం, చిగురించని రెప్పకు సలాం సలాం, చలో చెయ్యర సమరం. నీలో ఋషికి సలాం సలాం, నీలో కృషికి సలాం సలాం, తల వంచని కసికి సలాం సలాం.
అందరికీ నమస్కారం. Really great opportunity for me. చాలా సంతోషం. ఈరోజు మీ ముందు ఉండి నాకు మాట్లాడే అవకాశం ఇచ్చిన కళ్యాణదుర్గ ప్రజలకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేయాలి. అలాగే ఈరోజు ఈ సమావేశం పేరెంట్స్ డే అనేది ఒక గొప్ప సంస్కృతిని మన నారా లోకేష్ గారు ప్రవేశపెట్టడం చాలా సంతోషకరం. ఈ పేరెంట్స్ డేకి మనందరం కూడా రావడం దీనికి ఒక స్ఫూర్తిగా తీసుకొని విద్యార్థి విద్యార్థులందరూ కూడా వాళ్ళ భవిష్యత్తును ఎలా ఉండాలనేది కూడా ఇక్కడున్న హెడ్ మాస్టర్స్ కావచ్చు, అలాగే ఉపాధ్యాయులకు కావచ్చు, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నువ్వు ఒకడైతే ఏ లాభం, ఎందరికో నువ్వు కావాలి ఆదర్శం. నీకంటూ ఏదో ఉండాలి ప్రత్యేకం, నీ సత్తా ఎంతో చూడాలి ఈ లోకం.